ప్రియులారా, 20వ తేదీ అనగా జనవరి ఈ నెల TV9లో ఒక విషయమై చర్చ జరిగింది. అదేమిటంటే 2019 జనవరి 21 యుగాంతం అవుతుందా అన్న విషయంపై ఈ చర్చలో ముఖ్యంగా ఒక ముగ్గురు పాల్గొన్నారు. ఒకరు జన విజ్ఞాన వేదికకు చెందిన ramesh బాబు గారు. మొదటిగా, బైబిలు శాస్త్రాతీతమైన పుస్తకం కాదు, శాస్త్రపరమైన పుస్తకం కాదు, సైన్స్ గొప్పది అని మాట్లాడుతున్న జన విజ్ఞాన వేదిక ramesh బాబు గారి గురించి నేను కొన్ని విషయాలు అతనితోనే మాట్లాడాలి. ఇక జన విజ్ఞాన వేదికకు చెందినటువంటి ramesh బాబు అయితే అసలు చాలా వ్యంగ్యంగా మత పుస్తకాలు ఇవి మతానికి సంబంధించినవి, ఒక ఫెయిత్కి సంబంధించినవి, అందులో సైన్స్ ఎందుకు ఉంటుంది? పైగా ఆయన ఏమంటున్నాడంటే, ఎండమావిలో నీళ్లు వెతుక్కోవడం ఎంత వెర్రితనం అవుతుందో బైబిల్లో సైన్స్ వెతకడం అంత వెర్రితనం అవుతుంది అంటున్నాడు. నేను ఈ చర్చిలో పాల్గొన్నప్పుడు నాతో మీరు అన్నటువంటి కొన్ని మాటలు చాలా బాధ కలిగించాయి. అందులో ముఖ్యంగా ఈ జన విజ్ఞాన వేదిక ramesh బాబు గారు మాట్లాడుతూ అంటాడు, ఏమండి 2019 జనవరి 21 యుగాంతం అయిపోతుంది అని చెప్పడానికి పాల్ బెగ్లీ అనే ఆయన ఇదే బైబిల్ను చూపించాడు. జరగదు అని Bible Open University India International ప్రొఫెసర్గా, బైబిల్ అనలిస్ట్గా, బైబిల్ సైన్స్ అనలిస్ట్గా సంతోష్ కుమార్ గారు చెప్తున్నారు. నేను ఎవరిది నమ్మాలి అని మాట్లాడుతూ ఒక మాట ఆయన అన్నాడు. ఇంటర్నేషనల్ స్థాయిలో పాల్ బెగ్లీ గారు చెప్తున్నారు, ఎక్కడో విశాఖపట్నంలో కూర్చొని సంతోష్ కుమార్ గారు చెప్తున్నారు, ఎవరిది నమ్మాలి అంటున్నాడు. ఆయన మాటల్లో నాకేమర్థమైంది అంటే, అమెరికాలో కూర్చొని చెబితే ఇంటర్నేషనల్ స్థాయి, ఇండియాలో కూర్చొని చెబితే ఏదో మూలని చెప్పినట్లు. ఏమండి, అమెరికాలో చెప్పిన ఆయన ఒక పాస్టర్, ఇక్కడ నేను ఒక బైబిల్ అనలిస్ట్గా చెప్తున్నాను. ఏది నిజం అనేది ఒక చర్చ కూర్చోబెట్టండి, మీ TV9లోను కూర్చోబెట్టండి. ఒకే బైబిల్ పట్టుకొని రెండు విభిన్నమైనటువంటి వాదనలు ఎందుకు వస్తున్నాయి అనే దానిపై ఒక క్లారిటీ, ఒక స్పష్టత ఇద్దాం. ఇక జన విజ్ఞాన వేదిక వాళ్లకు నా ప్రశ్న, బైబిల్ని బొత్తిగా మత విశ్వాసానికి చెందిన పుస్తకం అని, ఎందుకు పనికిరాని పుస్తకం అని మీరు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. పైగా మీరు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయంటే, మనిషి తన అనుభవాలతో, తన స్వయం శక్తితో అన్నీ సాధించుకున్నాడు, అన్నీ నేర్చుకున్నాడు, అన్నింటినీ భూమి మీద సాధించాడని మీరు అంటున్నారు.
మీ సైన్స్ ఎప్పుడు పుట్టింది? అసలు మీ సైన్స్ ఎలా పుట్టిందో తెలుసా మీకు? బైబిల్ని బట్టి ఎవడు ఏ థియరీ తీయలేదు అన్నారు. అక్కడే మీ అజ్ఞానం బయటపడింది. ఏమండి, ఎవరికైనా ఒక విషయం అవగాహనకు రావాలంటే లేదా ఒక విషయంపై ఆసక్తి కలగాలంటే దానికి ఒక ప్రేరణ కావాలి. ఈరోజు శాస్త్రవేత్తలు ఏ విషయాన్ని కనుగొన్నా వారికి ప్రేరణ కలిగించేది ఒకటి ఉంటుంది. ప్రేరణ ఉండదు అని మీరు అనొద్దు. ఆ ప్రేరణ బైబిలే. ఈరోజు ఎన్నో శాస్త్రాలకు పుట్టినిల్లుగా బైబిల్ ఉంది. ఎన్నో వాస్తవాల్ని కళ్ళ ముందు పెట్టగలను. కానీ ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు నాతో డిబేట్కి వచ్చినప్పుడే ఇదే న్యూస్ మీడియాలో, ఇదే TV9లో నువ్వు నాతో ఈ చర్చకు కూర్చోవాలి. అలా కూర్చున్నప్పుడు ఏ సైన్స్ బైబిల్ నుంచి ఎలా వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ శాస్త్రవేత్త బైబిల్ ఎలా కాపీ కొట్టాడో, శాస్త్రవేత్తల జీవిత కథలన్నింటినీ తీసుకొస్తాను నీ ముందుకి. బైబిల్ను మతం అనుకుంటున్నావు కదా, బైబిల్లో ఉన్నటువంటి శాస్త్రం నీకు తెలియదు. అసలు శాస్త్రం అంటే అర్థం ఏంటి? గొప్పదంటున్నావు శాస్త్రం. వృక్షశాస్త్రం, వృక్షం ఉంది గనక వృక్షమును చూసి దాని నిర్మాణాన్ని, దానిలో ఉన్న జీవనక్రియలను వివరించేది వృక్షశాస్త్రం. అంటే ఒక వృక్షాన్ని అధ్యయనం చేయటం ద్వారా వచ్చింది వృక్షశాస్త్రం. వృక్షాన్ని అధ్యయనం చేస్తున్నాడా శాస్త్రవేత్త? ఏం చేస్తున్నాడు? లేదా ఆ వృక్షంలో జరుగుతున్న క్రియలను ఇతను నడిపిస్తున్నాడా? చెప్పు మిస్టర్. ఒక వృక్షంలో దాని నిర్మాణం శాస్త్రం చేయటం లేదు, ఉన్న నిర్మాణాన్ని అధ్యయనం చేయటం శాస్త్రం. అంటే నేర్చుకుంటుంది శాస్త్రం. ఒక పక్షి ఎలా ఎగురుతుందో పరిశోధించేది శాస్త్రం, అధ్యయనం చేసేది శాస్త్రం. ఆ పక్షి ఎగరడానికి అవసరమైన జ్ఞానం ఎవడిచ్చాడు? రైట్ బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళు విమానాన్ని కనుగొన్నారు అంటే ఎగిరే ఒక పక్షిని అధ్యయనం చేశారు. ఈ జ్ఞానము శాస్త్రానిదా? నా ప్రశ్న జాగ్రత్తగా విను మిస్టర్. ఎగిరే జ్ఞానమును ప్రకృతిలో ఎగురుతున్న పక్షి నుంచి శాస్త్రం నేర్చుకుంది. ఆ టెక్నాలజీని కాపీ కొట్టింది ప్రకృతి నుంచి. దేవుడు ఏమి ఛాలెంజ్ చేస్తున్నాడో యోబు గ్రంథం చూడాలి మీరు, 39వ అధ్యాయం 26వ వచనం. డేగ నీ జ్ఞానము చేతే ఎగురునా, అది నీ ఆజ్ఞ వల్లనే తన రెక్కలను చాచునా? పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశవీధికి ఎక్కునా? డేగ నీ జ్ఞానము చేతనే ఎగురుతుందా? ఏమండి, మూర్ఖులైన వాళ్ళు వినాలి. డేగ ఎగురుతున్న దాని జ్ఞానమును రైట్ బ్రదర్స్ పరిశీలించారు, దాని జ్ఞానాన్ని చూసి నేర్చుకున్నారు, దాని జ్ఞానాన్ని కాపీ కొట్టారు, తద్వారా విమానాన్ని కనుగొన్నారు.
దేవుడు ఛాలెంజ్ చేశాడు, నువ్వు ఎగురుతున్న, ఆల్రెడీ ఎగురుతున్న దాన్ని చూసి కాపీ కొట్టావు. అది ఎగరడానికి దాని నిర్మాణాన్ని చేసింది నేను. అది ఎలా ఉంటే ఎగురుతుందో, దాని రెక్కలు ఎలాగ విప్పితే ఎగురుతుందో, అది గాలి యొక్క ఒత్తిడిని తట్టుకొని పైకి వెళ్ళాలంటే ఏం చెయ్యాలో దానిలో నిర్మాణాన్ని సృష్టించింది నేను, నిర్మాణం చేసింది నేను. అది నా జ్ఞానం. నాకున్న జ్ఞానంతో ఆల్రెడీ ఒక పక్షిని, ఒక డేగను ఎగిరేలా చేశాను. నా జ్ఞానమును ప్రకృతిలో పెట్టాను. ఆ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని నువ్వు కాపీ కొట్టావు. అది సైన్స్ అంటున్నావు. దేవుని చేతి పనిని కాపీ కొట్టి నేర్చుకున్న నువ్వు దేవుని మాటను వ్యతిరేకించేవాడివా? దేవుని మాటను నువ్వు తోలనాడేవాడివా? సైన్స్ ఎక్కడి నుంచి పుట్టింది? దేవుని మాట నుండి పుట్టింది, ప్రకృతి నుంచి పుట్టింది. సైన్స్ అంటే నేర్చుకునేది, గుర్తుంచుకో, నువ్వు విద్యార్థివి. ప్రకృతిని చూసి, ప్రకృతి సైన్స్ వలన రాలేదే. నువ్వు పుట్టకముందే ప్రకృతి ఉంది. ఆ ప్రకృతి ఒక క్రమబద్ధంగా తిరుగుతుంది. ఇంట్లో వ్యక్తులు లేకపోతే, ఇంట్లో యజమానులు లేకపోతే, ఇంట్లో మనుషులు లేకపోతే ఇల్లంతా పాడుపడిపోతుంది. ఒక వాహనానికి డ్రైవర్ లేకపోతే ఆ వాహనం పరుగులు తీయదు కదా. విమానానికి పైలట్ ఉండాలి, ట్రైన్కి డ్రైవర్ ఉండాలి, ఓడకు కెప్టెన్ ఉండాలి. మరి ఈ ప్రకృతి నడుస్తుంది అంటే ఎవరు లేరనుకోవడం నీ మూర్ఖత్వం. ఇక బైబిల్లో ఉన్న సైన్స్ గురించి చెబితే నువ్వు బైబిల్ పాదాల మీద పడాలి, నువ్వు బాప్తిజం తీసుకోవాలి. ఈరోజు దేవుని గురించి, బైబిల్ గురించి తప్పుగా మాట్లాడుతున్న జన విజ్ఞాన వేదిక వాళ్ళందరికీ కూడా నా సవాలు, challenge. Bible Open University India International deputy డైరెక్టర్గా నేను చేస్తున్న ఛాలెంజ్, నిజంగా మీది శాస్త్రమే అయితే, నిజంగా మీకు సత్తా ఉంటే బైబిల్పై మీరు చర్చకు సిద్ధపడండి. శాస్త్రం గొప్పదా బైబిల్ గొప్పదా నిరూపించడానికి నాతో పోటీకి సిద్ధపడండి. ఇదే ఛానల్లో ఎవడో మాట్లాడాడట, బెగ్గర్. వాడెవడో మాట్లాడిన దాన్ని బట్టి బైబిల్ తప్పుపడతారా మీరు? ఎవరిని అంటారు? ఈరోజు భారతదేశంలో బైబిల్ పండితులు ఉన్నారు. జయశాలి పిడి సుందరరావు గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక బైబిల్ పండితుడిగా, క్రైస్తవ గనుడిగా, భారతీయుడిగా ఉన్నాడు. ఏ మీ మీడియాకు ఆయన కనబడడం లేదా? మీకు తెలుసు, ఎందుకంటే మీ పితామహులైన వాళ్ళందరినూ తరిమి కొట్టాడు ఆయన. నాస్తిక హేతువాదుల కంచుకోటలు బద్దలైపోయాయి. ఒక ఎన్వి బ్రహ్మం పారిపోయాడు జయశాలి పిడి సుందరరావు గారి ముందు. ఒక రావిపూడి వెంకటాద్రి పారిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో పడ్డాడు జయశాలి పిడి సుందరరావు గారి ముందు. బైబిల్ ముందు చేతులు జోడించే దొంగలు మీరంతా. TV9లో అవమానకరంగా మాట్లాడతావు బైబిల్ గురించి, అదొక విశ్వాసాలకు సంబంధించిన పుస్తకం అని మాట్లాడతావా మిస్టర్ ramesh? నీ శాస్త్రంతో నీ తల మీద ఊడిపోయిన బొచ్చును కూడా తెచ్చుకోలేకపోయారా నువ్వు? నీ సైన్స్తో నీ తల మీద ఊడిపోయిన బొచ్చుని మొలిపించుకో, అప్పుడు నీ సైన్స్ నువ్వు మగాడివని నేను ఒప్పుకుంటా.
ఏం సాధించావు నువ్వు? 9 గ్రహాలు ఉన్నాయని చెప్పింది నువ్వే, ఆ తర్వాత 9 కాదు 8 అని చెప్పేది నువ్వే. ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, బైబిల్ నుంచి ఎన్ని కాపీ కొట్టావో నేను నిరూపిస్తా, రా నాతో. రాగలవా? మాట్లాడగలవా? బైబిల్ సకల శాస్త్రాల పుట్టినిల్లు. ఈరోజు 40 సంవత్సరాల నుంచి జయశాలి పిడి సుందరరావు గారు Bible Open University India International ద్వారా సకల శాస్త్రాలను కాలు క్రింద తొక్కేస్తుంటే మీకు జయశాలి పిడి సుందరరావు గారు కనపడటం లేదు, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ కనపడడం లేదు. మరి ramesh బాబు గారు శాస్త్రవేత్త, సైన్స్ గొప్పదంటున్నాడు కదా, అతని చావు రాకుండా ఆ సైన్స్తో ఆపమానండి చూద్దాం. లేదా అతని సైన్స్తో రాబోయే చావు ఏ దినాన్ని వస్తుందో క్యాలిక్యులేట్ చేయమనండి. భూమి యొక్క క్యాలిక్యులేషన్ బాగానే చెప్తున్నావు, ప్రకృతి చక్రం యొక్క క్యాలిక్యులేషన్ చెప్తున్నావు, అంతా తెలుసు, సైన్స్ కనుక్కోవద్దు, నీ వెర్రది. నీ క్యాలిక్యులేషన్స్తో నీ మరణ దినం ఎప్పుడో చెప్పు, అప్పుడు నీ శాస్త్రాన్ని నేను ఒప్పుకుంటాను. ఈరోజు అనేక మంది జ్యోతిష పండితులని, అనేక మంది శాస్త్రవేత్తలమని గొప్పలు పోతున్నారు. మీ శాస్త్రం మీ చావుని ఆపదు, మీ చావు దినాన్ని చెప్పదు. నీ జ్యోతిష్య శాస్త్రం నువ్వెప్పుడు పోతావో నీకు చెప్పదు. ఎన్నో విపత్తులు వస్తున్నాయండి. కేరళ భయంకరమైనటువంటి ప్రళయం వచ్చింది, ఎవడు ముందుగా ఎందుకు చెప్పలేదండి? ఏ పండితుడు చెప్పలేదు. తిత్లీ తుఫాన్ వచ్చింది, ఏ పండితుడు చెప్పలేదు. ఎన్నో భూకంపాలు వచ్చాయి, ఎవడు చెప్పలేదు. ఎన్నో వస్తున్నాయి, ఎవడు చెప్పటం లేదు. ఏవో చేతులు చూసి హస్తరేఖలు అంటాడు, హస్తగీతలు అంటాడు, అబద్ధం. బైబిల్ మూఢనమ్మకాలతో కూడిన పుస్తకం కాదు, విజ్ఞానపు గనిది. అంతేకాదు, యెషయా గ్రంథము 47:9, నీవు అధికముగా శకునము చూసినను అత్యధికమైన కర్ణపిశాచ తంత్రములను నీవు ఆధారం చేసుకొనినను ఆ అపాయములు నీ మీదికి సంపూర్తిగా వచ్చును. నీ చెడుతనము నీవు ఆధారం చేసుకుని ఎవడు నన్ను చూడడని అనుకుంటివి, నేనున్నాను, నేను తప్ప ఎవరును లేరని నీవు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను. నీ మీదికి కీడు వచ్చును, నీవు మంత్రించి దాన్ని పోగొట్ట జాలవు. మంత్రాలకు చింతకాయలు రాలవని, జ్యోతిష్య శాస్త్రాలు అబద్ధమని, వచ్చే ప్రళయాన్ని ఇవేవి ఆపలేవని బైబిల్ చెబుతుంది. అంతేకాదు, బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణ పిశాచ తంత్రములను, విస్తారమైన నీ శకునములను చూపుటకు నిలువు, ఒకవేళ ప్రయోజనకరమవుతావేమో చూడు అంటున్నాడు. ఇక 13వ వచనంలో అయితే, నీ విస్తారమైన యోచనల వల్ల నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలవబడి నీ మీదకి వచ్చునవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించు. నక్షత్రాల గురించి బైబిల్ చెప్పిందండి, వాటి కదలికల గురించి బైబిల్ చెప్పింది. నక్షత్రాలు కదలవు. దేశానికి చెందినవాడైన ఆర్యభట్ట, అదండి ఆయన సైన్స్. 17వ శతాబ్దం వరకు సుమారుగా నక్షత్రాలు కదలవనే శాస్త్రాన్ని ఈ ప్రపంచం నమ్మింది. కానీ 17వ శతాబ్దంలో ఎడ్మండ్ హేలీ ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి ఒక నక్షత్రం భూమికి సమీపముగా వచ్చి వెళ్ళిపోవడం చూసి నక్షత్రాలు కదులుతాయి అని చెప్పాడు. దానికి ఎడ్మండ్ హేలీ తోకచుక్క, హేలీ తోకచుక్క అని పేరు పెట్టారు. అంటే మీ శాస్త్రానికి 17వ శతాబ్దం వరకు నక్షత్రాలు కదులుతాయన్న నిజం తెలీదు. కానీ బైబిల్లో ఎప్పుడుందో తెలుసా? యోబు గ్రంథం, బైబిల్ సైన్స్. బైబిల్లో సైన్స్ లేదని ఏ మూర్ఖుడయ్యా అనగలడు? ఏ మూర్ఖుడు అనగలడు? ఒకవేళ ఎవడైనా నిరూపించగల సత్తా ఉంటే ఏ జన విజ్ఞాన వేదిక ఎవడు, ఏ నాస్తికుడైనా, ఏ హేతువాదైనా మా ముందు నిలవాలి, చర్చకు రావాలి. 31వ వచనం 38వ అధ్యాయం 31 యోబు గ్రంథం. కృత్తిక నక్షత్రములను నీవు బంధించగలవా అన్నాడు. అంటే అవి తిరుగుతున్నాయి, వాటిని కట్టేయగలవా, బంధించగలవా అంటున్నాడు. బంధించగలవా అంటున్నాడంటే అవి ఒక చోట ఉన్నాయని కాదు, తిరుగుతున్నాయని అర్థం. మృగశీర్షికకు కట్లు విప్పగలవా? వాటి వాటి కాలములలో నక్షత్ర రాసులు వచ్చునట్లుగా చేయగలవా? 76 సంవత్సరాలకు ఒకసారి హేలీ తోకచుక్క తిరిగి వస్తుందని నువ్వు చెప్తున్నావు మొన్న 17వ శతాబ్దంలో. కానీ క్రీస్తు పూర్వం సుమారు 1350 సంవత్సరాల క్రితం, క్రీస్తుకు పూర్వం 1350 ఏళ్ల క్రితం ఉన్న యోబు గ్రంథంలో ఏమని రాయబడిందో తెలుసా? వాటి వాటి కాలములలో నక్షత్ర రాసులు వస్తున్నాయి, సప్తర్షి నక్షత్రములను వాటి ఉపనక్షత్రములను నీవు నడిపింపగలవా? ప్రియులరా, ఈ గ్రహణాల గురించి, నక్షత్రాల గురించి, ఆకాశంలో ఉన్న గ్రహాల గురించి బైబిల్ ఎప్పుడో చెప్పిందండి. ప్రియులరా, బైబిల్ చాలా గొప్పది. శాస్త్రం ప్రకృతి నుంచి పుట్టింది, ఆ ప్రకృతి బైబిల్ నుండి పుట్టింది. అజ్ఞానంగా మాట్లాడే ప్రతి మూర్ఖుడు జాగ్రత్తగా వినాలి. సైకాలజీ బైబిల్లో ఉంది, సకల శాస్త్రాలు బైబిల్లో ఉన్నాయి. ఆ బైబిల్ చెప్పిన మాట ఏమిటి అంటే, ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను చివరికి కుమారుడైనను ఎరుగడు అని వ్రాయబడి ఉన్నది. ఇక బైబిల్ని బట్టి వాళ్ళు అంటున్నారండి, ఒకే బైబిల్ పట్టుకున్నారు కదండి మీరు, ఇన్ని తేడాలు ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళు కూడా ఆలోచించాలి. ఒక సత్యం ఉన్న చోట అసత్యం కూడా ఉంటుంది. బైబిల్ పట్టుకున్న ప్రతివాడు బైబిల్ని సరిగా అనలైజ్ చేయలేదు. ఓపికగా మీరు బైబిల్లో ఏముంది చూడగలిగితే, ఇక్కడ బెగ్లీ చేసినటువంటి పని ఏమిటంటే ఒక వచనాన్ని చూపిస్తున్నాడు, వివరణ మరో రకంగా ఇస్తున్నాడు. అది వింటుంది, మీరు గమనించటం లేదు. మీరు ఎలాగా ramesh బాబు గారు, మీరు ఎలాగా విజ్ఞానవంతులు నాకు అర్థం కాలేదు. విజ్ఞాన వేదిక అంటున్నారు, పరిశీలించాలి కదా. పైగా మీరు ఏమంటున్నారు, ramesh బాబు గారు ఏమంటున్నారంటే, మాకేం పని అండి బైబిల్ని పరిశోధించడానికి, మేము ఎందుకు చూడాలండి, మీరు చెప్తున్నారు కదండి అని మాట్లాడుతున్నారు.
ఒకటి నిజమా అబద్ధమా? బెగ్లీ చెప్పాడు, బైబిల్ను నువ్వు చూడాలి కదా. బెగ్లీ ఎవడో చెప్పాడు. బెగ్లీ చెప్పిన దాన్ని బట్టి బైబిల్ మీద నోరు పారేసుకునే ముందు బైబిల్లో అలా ఉందో లేదో చూడవలసిన విజ్ఞత నీకు లేదా? విజ్ఞత లేని నువ్వు జన విజ్ఞాన వేదికలో ఎలా ఉన్నావో నాకు అర్థం కావడం లేదు. విజ్ఞానం అనేది బైబిల్లో ఉంది. నీ మాటలు, నా మాటలకు నీకు రోషం వస్తే రావాలని మాట్లాడుతున్నాను. నిజంగా రోషం వస్తే Bible Open University India International ఒక్కసారి వెబ్సైట్లో కొట్టు, చెమటలు పడతాయి నీకు, చెమటలు. మా జోలికి కూడా రావు. ఒకవేళ మా జోలికి రావాలి, మాతో మాట్లాడాలని నీకేమైనా సరదాగా ఉంటే రా. మా వాళ్ళందరికీ వేడుక చూడాలని నాళ్ళ నుంచే ఉంది. ఒక వేడుక చూడాలని మా వాళ్ళందరికీ ఒక వేడుకను చేస్తాం. మీ జన విజ్ఞాన వేదికని తొక్కేస్తాం బైబిల్ కాళ్ళ కింద. TV9లో కూర్చొని వాళ్ళు మీకు అవకాశం ఇచ్చారని అందరూ కలిసి బైబిల్లో నోటికి వచ్చినట్టు మాట్లాడతారా? ప్రపంచ దేశాలలో ఎవ్వడూ లేకపోవచ్చు బైబిల్ పక్షాన, కానీ భారతదేశంలో, అది కూడా తెలుగు వాళ్ళలో, తెలుగు రాష్ట్రంలో, విశాఖపట్నంలో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఉంది. జయశాలి శ్రీ pd sundarao గారు ఉన్నారు, డిప్యూటీ డైరెక్టర్స్గా మేమున్నాం, జాయింట్ డైరెక్టర్స్ ఉన్నారు. Bible Open University India International ఉన్నంత వరకు బైబిల్పై ఎవడు నింద వేయాలని చూసినా ఒప్పుకోం, మేము ఊరుకోం, బైబిల్ పక్షాన నిలబడతాం. కనుక బైబిల్లో ఉన్నదేంటో ఆలోచించండి. ఆ దినమును గుర్చి, ఆ గడియను గుర్చి తండ్రి మాత్రమే ఎరుగును, తండ్రి మాత్రమే ఎరుగును, ఎవ్వరు చెప్పలేడు. కనుక 2012 అని చెప్పిన వాళ్ళు ఫెయిల్ అయ్యారు, 2019 జనవరి 21 అన్నవాడు ఫెయిల్ అయ్యాడు. మనిషి ఒక డేట్ చెప్తే అది ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది.